అందరికీ శుభాకాంక్షలు.
Thank you sir.
మన ప్రపంచవ్యాప్తంగా క్రికెట్ అనే క్రీడ విపరీతంగా జనాల్లోకి వెళ్ళిపోయింది. మొన్న మన మహిళలు కూడా, ఆడపిల్లలు మనందరి సపోర్ట్ తోటి, నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు సపోర్ట్ తోటి మన క్రికెట్ వరల్డ్ కప్ గెలవటం జరిగింది. మనం అందరం కూడా ఎల్ఈడి స్క్రీన్లు పెట్టి దాన్ని వీక్షించాం. అదేవిధంగా ఇక్కడ కేసనపల్లి దగ్గర నర్సరావుపేట నియోజకవర్గంలో ICL cricket ground and league match జరగడానికి 5 ఎకరాల గ్రౌండ్ తీసుకోవడం జరిగింది. చాలా చక్కగా ఏర్పాటు చేశారు. చాలా పనితనం కనపడుతుంది దీంట్లో. పిల్లలందరూ కూడా చాలా కష్టపడి పనిచేశారు. ఈ గ్రౌండ్ ని ఇంత తీర్చిదిద్దినందుకు మీ అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఐగ్రో వెంకటేష్ గారికి, వెంకట్ గారికి, సింహాద్రి యాదవ్ గారికి, అదేవిధంగా మన ప్రిన్సిపల్ గారు శేషగిరిరావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీకు ఏ ఒక అవసరం ఉన్నా ప్రతి దాంట్లో కూడా శేషగిరిరావు గారు మీకు అండగా ఉంటాడు. ఎందుకంటే ఒక సోషల్ సర్వీస్లో ఆయన అందవేసం చేయి రెడ్ క్రాస్లో కానీ లయన్స్లో కానీ అన్నిట్లో కూడా ముందుంటున్నారు కాబట్టి మీ పిల్లలందరికీ కూడా అందుబాటులో ఉంటారు. మీ అందరికి కూడా అభిమానం చూపిస్తూ మీకు అండగా ఉంటారని చెప్పి మీ క్రికెట్ గ్రౌండ్కి శేషగిరిరావు గారిని మీకు అప్పచెబుతున్నాను. ఆ బాధ్యత వారు తీసుకుంటారు.
అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా మన ముఖ్య అతిథి, మనందరినీ ఆశీర్వదించడానికి వచ్చినటువంటి మన గౌరవ శాసనసభ్యులు అరవింద్ బాబు గారికి మనందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయాలి. అలాగే క్రికెట్ ఆట అనేది ప్రపంచవ్యాప్తంగా బాగా గుర్తింపు ఉన్నటువంటి ఆట అన్నమాట. ఎందుకంటే ఈ ప్రపంచంలో ఏ వ్యక్తికైనా గుర్తింపు ఉంది అంటే మొదటగా రాజకీయ నాయకుడి పేరు చెప్పుకుంటాం. రాజకీయ నాయకుడి తర్వాత సినిమా వాళ్ళు, సినిమా వాళ్ళ తర్వాత క్రీడాకారుల్ని మనం గుర్తుపెట్టుకుంటాం అన్నమాట. ఈ మూడు వృత్తుల్లో ఉన్న వాళ్ళు హైయెస్ట్ సక్సెస్ తో ఉంటారు, హైయెస్ట్ రెప్యుటేషన్ ఉంటుంది, అలాగే డబ్బుల పరంగా కూడా వెల్లాపు ఉంటారు అనమాట. అయితే అవన్నీ ఒక కోణం అయితే రెండో వైపున చాలా కష్టం ఉంటుంది వాళ్ళలో. ఎందుకంటే ఈ ప్రపంచంలో ఎంత డబ్బు ఉన్నప్పటికీ ఆరోగ్యం అనేది చాలా కీలకమైనటువంటి సంపద. అందుకనే ఎవరైనా ఒక దేవుణ్ణి కోరిక కోరుకోమంటే ఇటు క్రీడాకారుడు కావాలనే కోరుకుంటాడు. ఎందుకంటే భాగ్యం కంటే క్రీడాకారుడిగా ఉంటే అది మహాభాగ్యం. కాబట్టి ఏ వ్యక్తి అయినా కూడా మైండ్ సరిగా ఉండాలన్నా, మంచి ఆలోచనలతోటి మంచి భారతీయ పౌరుడిగా ఉండాలి అంటే మంచి ఆలోచనలు రావాలి. మంచి ఆలోచనలు రావాలంటే శారీరక దృఢత్వం ఉండాలి.
కానీ ఇప్పుడు పరిగెట్టే ప్రపంచంలో ఎక్కువ మంది బీపీలు, షుగర్లు ఇలా అనేక రకాల ఇబ్బందులతో ఉన్నారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి మిత్రులందరూ కూడా చాలా శారీరక సౌష్ఠవంతో చాలా ఫిట్నెస్ తో ఉన్నారనమాట. కాబట్టి ఇటువంటి ఫిట్నెస్ ని మీరందరూ కూడా రాబోయే రోజుల్లో చక్కగా తీసుకెళ్ళాలి అంటే బాగా ఆటలాడాలి. ఆ ఆటల్లో కూడా క్రికెట్ ఆట ఇంకా మక్కువ ఉండేది, ప్రపంచానికి బాగా పరిచయమైనటువంటి ఆట, నలుగురిలో గుర్తింపు వచ్చేటటువంటి ఆట. అటువంటి ఆటని మా కేసనపల్లికి పరిచయం చేసినందుకు MAM విద్యా సంస్థల తరఫున మీ అందరినీ కూడా పేరు పేరున అభినందిస్తా ఉన్నాం. మనల్ని ఆశీర్వదించినటువంటి మన శాసనసభ్యులు, కష్టజీవి, అందరికీ యాక్సెసిబిలిటీ ఎక్కువ ఉండేటటువంటి మనిషి, అందరికీ కూడా నేనున్నాను, నేను అండగా ఉంటాను అనేటువంటి చెప్పేటటువంటి మన అరవిందుడు అందరి వాడికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ ధన్యవాదాలు. సెలవు.